నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం అయ్యవారి కోడూరు గ్రామంలోని చెన్నకేశవ స్వామి ఆలయం ఎదురుగా ఆలయ చైర్మన్ రమణ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలకు 2 రోజుల తర్వాత బహుమతులు అందజేస్తామని తెలిపారు.
ముగ్గుల పోటీ కార్యక్రమాలకి చక్కగా గత 3 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం ఇంకా అందరూ చాలా బాగా వేసినారు. చాలా హ్యాపీ. 3 ఇయర్స్ నుంచి చూస్తున్నా, కానీ ఈ ఇయర్ మాత్రం అందరూ బాగా వేసినారు. ఇంకా ఇంకా డెవలప్ కావాలని చెప్పి ఈ కోడూరు వాళ్ళకి అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకే తెలిసిపోతుంది పోయిన ఇయర్ ఎలా వేసాము, ఈ ఇయర్ ఎలా వేసాము అనేది మీలో మీకే తెలిసిపోతుంది ముగ్గులు వేస్తా ఉండేది. ఈ రోజు ఇంత భోగి అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు కూడా. మరి ఈ రోజు ఇంతమంది ముగ్గుల పోటీలో పాల్గొని ఇంతమంది ప్రతి ఒక్కరూ పిల్లలను వాళ్ళను అందరినీ ఎంకరేజ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
జడ్జిమెంట్ వాళ్ళకే కొంచెం కఠినమైన శిక్ష వేస్తున్నట్లుంది. ఎందుకంటే ప్రతి ఒక్క ముగ్గు చాలా బాగుంది, పెద్దగా డిఫరెంట్ ఏం లేదు, అన్నీ ఒకే వేలో ఉన్నాయి. ఏది ఇవ్వాలా ఏది సెలెక్షన్ చేయాలా అనేది మాకే పెద్ద పనిష్మెంట్ ఇచ్చారు. మీరు ఏదైనా కానీ మేము ఇచ్చే జడ్జిమెంట్ తప్పుగా భావించొద్దండి. ప్రతి ఒక్కరు అందరూ బాగా చేస్తారు, కానీ ఏదో ఒకటి ఫైనల్ చేయాల్సింది. ఎవరు సన్నిధిలో వేసాము, భగవంతునికి సమర్పించామని అనుకోండి. జడ్జిమెంట్ వాళ్ళకే కొంచెం కఠినమైన జడ్జిమెంట్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్కరు బాగా చేశారు, ప్రతి ఒక్కరు చాలా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు. మాకు ఈ అవకాశం కలిగినందుకు సంతోషంగా ఉంది. మీరు భగవంతుని సన్నిధిలో ముగ్గు చేసినారని ఫీల్గా అండి, మాకు ప్రైజ్ రాలేదని అనుకోవద్దండి. ఎవరికి వచ్చినా ఎవరికి రాకపోయినా మీ టాలెంట్ అనేది మాకైతే అర్థమవుతుంది, మీరు ఎంత కష్టపడ్డారు అనేది, ఆ ముగ్గు ప్రతిభ ఎంత అనేది, ఆ ముగ్గు కష్టపడి వేయడానికి ఎంత టైం ఉంటుంది, దానికి కలర్స్ దిద్దడానికి ఎంత కన్ఫ్యూజ్ అయింటారు. మీరు ఎవరు ఫీల్ కావద్దండి. ఏదో ఒకటైతే జడ్జిమెంట్ ఇవ్వాలి. సంక్రాంతి వైభవం అనేది మనము చూడాలి కాబట్టి ఆ జడ్జిమెంట్లో అలా ఉంటుంది. మీరు లేదా భావించొద్దండి. ఏదైనా సరే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకు అందరూ కంగ్రాట్స్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ మేము కూడా ట్రై చేద్దామనే భావనలో ఉండండి, ఉత్సాహంగా ఉండండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కోడూరు ప్రజలకు అందరికీ. మళ్ళీ మళ్ళీ మేము మీ మంచి మంచి ముగ్గులు చూడాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఏదో ఒక గిఫ్ట్ అయితే ఉంటుంది. అది ఒక 2 రోజుల తర్వాత మీ గుడి ఆవరణంలోనే మీకు గిఫ్ట్లు ఇస్తారు. అంటే ప్రతి ఒక్కరికి ముగ్గు వేసిన ప్రతి అమ్మాయికి, మహిళకు అతను అంటే first prize, second prize, third prize okay. ఈరోజు మిగతా వాళ్ళకు కూడా నెక్స్ట్ 2 డేస్లో మీకు అరేంజ్ చేస్తారంట. ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోండి, thanks చెప్పుకోండి, క్లాప్స్ కొట్టండి. లేకపోతే ఎవరు ఇవ్వరు కదా, ఆయన కూడా ఇస్తా అంటున్నాడు. ఓకే, thank you Ramana గారు. ఎందుకంటే.